హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Purnima Venkat. ఇవాళ నేను గోడు చిక్కుళ్ళతో కొబ్బరి కారము ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఎలా చేయాలి అనేది ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా గోడు చిక్కుళ్ళు చిన్న చిన్న ముక్కలుగా ఒలిచేసుకున్నానండి. ఒలుచుకొని బాగా కడిగానండి. 2-3 సార్లు కడిగేసేసి వడగట్టేసేసి ఒక గిన్నెలో నీళ్లు పోసి కొద్దిగా ఉప్పు వేసి బాయిల్ చేశానండి. కానీ గోడు చిక్కుళ్ళు హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఫైబర్ ఉంటుంది. ఉడికినాయో లేదో చూసుకోండి. చూశాక పక్కన పెట్టేసుకోండి. వడగట్టేసుకొని పక్కన పెట్టుకోండి. మిక్సీ బౌల్లో ఒక 10 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా ఉప్పు, జీలకర్ర, ఒక చిన్న కొబ్బరి వేసానండి. పొడి కొబ్బరి తీసుకోండి, పచ్చి కొబ్బరి తీసుకోవద్దు. ఒక 2 వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా వేసి మిక్సీ వేసుకున్నాను. బాండి పెట్టి తాలింపు వేయండి. ఇంగువ తాలింపు వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి దోరగా వేయించండి. ఎందుకంటే మనకి చిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి కాబట్టి మనకు అవి అంతగా వేగాల్సిన అవసరం లేదండి. కాబట్టి ముందు మనము ఉల్లిపాయలు వేయించేసేసుకున్నాక ఈ కూరకి నూనె తక్కువ పట్టుద్దండి. మనం పొడిగొట్టేసుకొని పెట్టుకున్నాం కదండి పౌడరు, కొబ్బరి వెల్లుల్లి కారం. ఇంతాక మనం ఉడికించుకున్న గోడు చిక్కుళ్ళు వేసేసి ఒక 5 నిమిషాలు ఉడకాలండి. ఎందుకంటే వాటర్లో ఉడికినాయి కదండి, ఆ వాటర్ అంతా పోయే వరకు మనం ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. మీరు గోరుచిక్కుళ్ళతో ఎన్ని రకాలు చేస్తారు? నేనైతే వెల్లుల్లి కారం చేస్తాను, ఉల్లి కారం చేస్తాను. గోరుచిక్కుళ్ళతో పులుసు కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ గోరుచిక్కుళ్ళు కూర చేశాక నిమ్మకాయ పిండి చేస్తారండి, అది కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు.
ఈసారి నేను వెల్లుల్లి కారం పెట్టానండి, కొబ్బరి కారము. చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వెజిటేబుల్లో మనకి హెల్త్కి చాలా మంచిదండి పీచు పదార్థము. మనం ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు గోరుచిక్కుళ్ళతో. మనకి ఎక్కువగా అవైలబుల్లో ఉండే వెజిటేబుల్ అండి నాకు తెలిసి. Thank you for watching.